జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎంతవరకు వచ్చామో కర్ణ పర్వం పూర్తి చేసుకున్నాము. ఈ రోజు శల్య పర్వం మొదటి ఆశ్వాసం స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడైతే కర్ణుడు చనిపోయాడు. మరి కర్ణుడు చనిపోయిన తర్వాత దుర్యోధనుడు ఏం చేశాడు? మనకు సినిమాల్లో సీరియల్లో చూపించినట్టయితే మరీ కర్ణుడు చనిపోయాగానే అసలు జీవితం మీద ఆశలు వదులుకొని ఏదో వెళ్ళిపోవడం లాంటిది ఏది జరగదు. అసలు మధ్యలో చాలా జరుగుతుంది. ఏమైంది అసలు కర్ణుడు చనిపోయిన తర్వాత దుర్యోధనుడు ఏం చేశాడు? కర్ణుడు చనిపోయిన తర్వాత కూడా ఎలాగైనా పాండవులను ఓడిస్తాను అనేటువంటి నమ్మకం దుర్యోధనుడికి ఎలా వచ్చింది? ఎందుకు శల్యుని సర్వసైన్యాధ్యక్షునిగా చేశారు? అసలు ఈ వార్త, దుర్యోధనుడు చనిపోయాడన్న వార్త విన్న తర్వాత ధృతరాష్ట్రుడు ఏమయ్యాడు? మరోవైపు శల్యుణ్ణి ఓడించడానికి శ్రీకృష్ణుడు ఎలాంటి పన్నాగం పన్నాడు? అసలు ఏం జరిగింది అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే సంజయుడు కర్ణుడు చనిపోయాడు అనేటువంటి వార్త చెప్పిన తర్వాత, సరే మహారాజా మరి నేను వెళ్ళొస్తాను, ఈ కురుక్షేత్రంలో ఏం జరుగుతుందో తెలుసుకొని వస్తానని చెప్పేసి సంజయుడు వెళ్తాడు. సంజయుడు వెళ్ళి ఒక రోజు తర్వాత అంటే మర మరనాడు వస్తాడు. తర్వాత నెక్స్ట్ డే కాకుండా నెక్స్ట్ డే అనమాట వస్తాడు. రాగానే వస్తూ వస్తూనే మొత్తం విపరీతంగా ఏడ్చుకుంటూ శరీరం మొత్తం చెమటలు పట్టుకుపోతాయి, కాళ్ళు చేతులు వణకట్లేదు, వణుకుతుంటాయి. అసలు ఎవ్వరు ఎదురుగా వచ్చినా కూడా వాళ్ళని పట్టుకొని విపరీతంగా ఏడుస్తుంటాడు. రారాజుకు మనకు లేడు, రారాజుకు మనకు లేడు అని చెప్పుకుంటూ ఏడుస్తుంటాడు. మిగిలిన వాళ్ళందరూ అసలు మొత్తము హస్తినాపురం అంతా గగ్గోలు పెడుతూ ఏడుస్తూ ఉంటది. అసలు ఒక రకంగా చాలా దారుణమైనటువంటి వాతావరణం అక్కడ ఉంటది. సో అలా సంజయుడు వస్తూ వస్తూ ఒక్కసారి ధృతరాష్ట్రుడు ఎదురుగా కనిపించగానే వెంటనే సాష్టాంగ పడిపోతాడు, కాళ్ళ మీద పడిపోతాడు, గట్టిగా రెండు పాదాలు పట్టేసుకుంటాడు. పట్టేసుకొని మహారాజా అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకా మనకు దుర్యోధనుడు లేడు అంటాడు. అసలు ఆ వార్త ఎలా చెప్తాడో సంజయుడు ధృతరాష్ట్రుడికి ఇప్పుడు చదువుతాను చూడండి. ఇంకే వెక్కి ఏడుస్తూ గట్టిగా ధృతరాష్ట్రుడు పాదాలు పట్టుకుని, శల్యుడు చచ్చిపోయాడు, శకుని కళ్ళు మూశాడు, ఉలూకుడు రాలిపోయాడు, సంశప్తకులు అందరూ అయిపోయారు, కాంబోజులు, యవనులు, కొండదొరలు, మేష్లు చతురంగ బలాలతో సహా యావన్ మంది హతమైపోయారు. నాలుగు దిక్కుల దేశ దేశాల రాజులు, మహారాజులు, నీ అందరి కొడుకులు, కర్ణుడు కొడుకులు తెగిపోయారు. అన్నంత పని చేశాడు భీముడు. దుర్యోధనుడు రెండు తొడలు విరగ్గొట్టాడు. తొడలు విరిగిపోయి కూలిపోయాడు రారాజు, బుగ్గిలో బుగ్గైపోయాడు. అలా అనేసి ఇంకా పాండవుల వైపు కూడా ఇలా చెప్తుంటాడు. దుష్టజుమ్ముడు, శిఖండి, ఉత్తమోజుడు, యుధమాన్యుడు మొదలైన పాంచాల రాజకుమారులు చనిపోయారు. ముక్కుపచ్చలారని droupadi ఐదుగురు కొడుకులు చనిపోయారు. చేది, మచ్చ, ప్రభద్రకులు చతురంగ బలాలతో కూడి నాశనమైపోయారు. ఇక మన వైపు చావగా మిగిలిన వాళ్ళు అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యుడు ముగ్గురు మాత్రమే. ఇక పాండవుల వైపు చూసుకుంటే ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాచికి, నీ కొడుకు యుయత్సుడు, నీ కొడుకు అంటే ఆ దాసికి పుట్టినటువంటి కొడుకు ఉన్నాడు కదా కోమిటతను, యుయత్సుడు, ఇతడు మాత్రమే మిగిలారు. పద్దెనిమిది రోజుల యుద్ధం, వాళ్ళ వైపు ఏడు అక్షయన్లు, మన వైపు పదకొండు అక్షయన్లు, పద్ పద్దెనిమిది అక్షయన్ల సైన్యంలో మొత్తంగా మిగిలింది పదకొండు మంది మాత్రమే. ఇలా మొత్తానికి ఇంత పద్దెనిమిది రోజుల యుద్ధం, పద్దెనిమిది అక్షయన్ల సైన్యంలో మిగిలిన ఈ పదకొండు మంది మాత్రమే, మిగిలిన అందరూ కూడా చనిపోతారు. అసలు ఇంకా రాజు అనేవాడు కానీ బంటు అనేవాడు కానీ ఎవ్వరూ లేరు. చెప్తాడు సంజయుడు, వీళ్ళు ఈ పదకొండు మంది కాకుండా ఒక్క మగ పురుగు కూడా అక్కడ లేదు, మొత్తం అందరూ చనిపోయారు. అసలు చూడడానికే ఒళ్ళు గగుర్రు పరిచేలా ఉంది ప్రస్తుత కురుక్షేత్రం అని చెప్తాడు. ఇలా చెప్పగానే వెంటనే ఆ వార్త వింటూనే మూర్చపోతాడు ధృతరాష్ట్రుడు. ఈ విషయం తెలియగానే లోపటి నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది గాంధారి. మిగిలిన గాంధారి కోడళ్ళందరూ వస్తారు. ఒకరి మీద ఒకరు పడి విపరీతంగా ఏడుస్తుంటారు. ధృతరాష్ట్రుడు అయితే ఏడుస్తుంటాడు, కింద పడిపోతుంటాడు, కొట్టుకుంటుంటాడు, లేస్తాడు. ఇంతలో విదురుడు వస్తాడు. విదురుడు వచ్చి చాలా సేపటికి గాంధారికి చెప్పాల్సిన మాటలు, వాళ్ళ కోడళ్ళకి చెప్పాల్సిన మాటలు చెప్పి మిగిలిన మిగిలిన ఆడవాళ్ళని పిలిచి ముందైతే మీరు వీళ్ళని లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పిన తర్వాత మెల్లగా గాంధారిని ఆ వాళ్ళ గాంధారి కోడళ్ళందరినీ కూడా లోపలికి తీసుకెళ్తారు. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత విదురుడు వచ్చి ధృతరాష్ట్రుడు ఎదురుగా నిల్చుంటాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఇలా అంటాడు విదురుడితోటి, తమ్ముడు తమ్ముడా, నేను పుత్రహీనుని అయిపోయాను, అనాథనైపోయాను, ఇక మీద నువ్వే నాకు దిక్కు అని చెప్పుకుంటూ మళ్ళీ మూర్చిపోతాడు. విదురుడు కాస్త చన్నీళ్ళు మొహం మీద కొట్టి మళ్ళీ లేపుతాడనమాట. లేపిన తర్వాత మళ్ళీ ఇలా అంటాడు. ధృతరాష్ట్రుడు మనసు అసలు స్వాధీనం లేకుండా ఉంటుంది. ఇలా ఏం చెప్తున్నాడో అది తడబడుతూ తడబడుతూ వణుకుతూ చెప్తుంటాడు అనమాట. ఇంక ఇలా అంటుంటాడనమాట విదురుడితోటి, వంద మంది కొడుకులు చనిపోయిన తర్వాత ఈ గు చనిపోయారన్న వార్త తెలిసిన తర్వాత కూడా ఇంకా ఈ గుండె ముక్కలవ్వట్లేదేంటి, ఇంత బండరాయా నా గుండె, ఈ వార్త విన్న తర్వాత నా నా దుర్యోధనుడు చనిపోయాడన్నటువంటి వార్త విన్న తర్వాత కూడా నేను ఇంకా బ్రతికున్నానా, ఛీ, నాకంటే నీచమైనటువంటి జన్మ మరొకటి ఉండదా, అసలు చిన్నప్పటి నుంచి నా పిల్లలు ఎలా ఉంటారో తెలియదు, పుట్టు గుడ్డు వాడిని కావడంతో వాళ్ళ అందచందాలు నేను కల్లారా చూడలేకపోయాను, బంధువులు చెప్పినటువంటి మాటలే వింటూ వింటూ ఇన్నాళ్ళు గడిపాను, ఇప్పుడు ఆ మాటలే నాకు శూలాలై తగులుతున్నాయి. దుర్యోధన ఇటు రావయ్యా, ఒక్కసారి నిన్ను చూడాలనుంది, తనివి తీరా నిన్ను కౌగిలించుకోవాలనుందని చెప్పేసి ఏంటిగా తండ్రి బాధ తెలుసు కదా, గుండెలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ కింద పడుకుంటూ లేస్తూ అసలు మామూలుగా ఉండదు ధృతరాష్ట్రుని పరిస్థితి, దారుణంగా ఉంటుంది. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ వీళ్ళలో ఏ ఒక్కడి ముందైనా పాండవులు ఏ పాటి అన్నావు కదయ్యా, కర్ణుడు ఒక్కడే చాలు నన్ను గెలిపిస్తాడన్నావు. ఇక్కడ నేను ధృతరాష్ట్రుడు అన్నది యాస్టీస్గా చదువుతాను వినండి, ఎందుకంటే ధృతరాష్ట్రుడు మనసులో ఏముందనేదంతా కూడా ఇక్కడ బయటకు వస్తుంది. అసలు నీ ముందు పాండవులు ఎంతరా, ఇంతటి గొప్పవాడివి, ఇంతటి శక్తివంతువి, ఏ రకంగా చనిపోయావురా కన్నా, నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోయావని చెప్పేసి ఇలా అంటాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ వీళ్ళలో ఒక్కరు చాలు పాండవులను ఓడించడానికి అన్నావు కదా, అంతవరకు ఎందుకు కర్ణుడు ఒక్కడే నన్ను గెలిపిస్తాడన్నావు కదా, అందరూ ఏమయ్యారు? వీళ్ళు కాక బాహ్లికుడు, భగదత్తుడు, సోమదత్తుడు, భూరిశ్రవుడు, శకుని, శలుడు, శల్యుడు, జయద్రథుడు, విందానువిందులు ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది ఉండి కూడా ఏమి చేయలేకపోయారా? ఏం జరిగింది ఇది? ఇంతకంటే దారుణమైనటువంటి మరొకటి ఉంటుందా? సింహం లాంటి భీష్ముడు నక్కలాంటి శిఖండిని అడ్డు పెట్టుకొని అంతటి మహాత్ముని అర్జునుడు కొట్టేశాడే, విధికి అసాధ్యమైంది ఏముంది? ద్రోణుడు, జయద్రథుడు, బాహ్లికుడు, సోమదత్తుడు, భూరిశ్రవుడు, భగదత్తుడు ఇంత లేసి మహావీరుల్ని ఆ దైవం ఇట్టే చంపేశాడే. కొడుక, తమ్ముళ్లతో శత్రువుల్ని చంపేస్తానన్నావు, ఒక్కడు కూడా దక్కకుండా చేశావే. ఇంతమంది అంటే వంద మంది కొడుకుల్లో ఒక్కడంటే ఒక్కడు మిగల్లేదే. అసలు ఇంతకన్నా అన్యాయం ఏమైనా ఉంటుందా? పాండవుల్లో ఒక్కడంటే ఒక్కడు తెగిపోలేదు, నా కొడుకుల్లో ఒక్కడంటే ఒక్కడు మిగల్లేదు అని చెప్పేసి ఏడుస్తుంటాడు. అంటే ఇంత బాధలో కూడా వాళ్ళకేం జరగలేదేంటి, నా కొడుకులకి ఇంత జరిగింది ఏంటి అని చెప్పేసి. సో ఇలా అనేసి సంజయ దుర్యోధన్ని దుశ్శాసన్ని రోజు తిట్టుకుంటూ ఇంకా భీముడు భీముడు అనేటువంటి మాటల్ని నేను సహించలేను, ఇప్పుడే నేను ఇంకా అడవులకు వెళ్ళిపోతాను, పద వెళ్ళు, వెళ్ళి గాంధారిని పిలుచుకొనిరా, ఇంకా మేము ఎవరికి కనిపించకుండా ఏ అడవులో పట్టుకొని వెళ్తాము, ఈ పాపిష్టి శరీరం ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు, ఇంకా ఇంతకంటే దారుణం అయితే నేను ఇంకా చూడాల్సింది వినాల్సింది ఏముంది అని చెప్పేసి అంటే మళ్ళీ విదురుడు మెల్లగా ఇది అవుతుందని చెప్పేసి నేను ముందు నుంచి చెప్తున్నాము, నువ్వే వినలేదు, ఇంకా ఇంకా ఇప్పుడు నువ్వు అనవసరంగా ఇంకా ఏదేదో ఆలోచించకు, ముందు కాస్త స్థిమితపడు అని చెప్పేసి కాస్త మంచినీళ్ళు ఇచ్చి ఆయనను కూర్చోబెట్టి ఆయనకు చేయాల్సిన ఉపచారాలన్నీ చేసిన తర్వాత మెల్లగా కూర్చుంటాడు. కూర్చొని ఇలా అంటాడు, ఇది ఇలా ఈ మాట అంటాడనమాట. భీష్ముడు చనిపోయాడు, ద్రోణుడు చనిపోయాడు, కర్ణుడు కర్ణుడు అంటే వాడికి అంత ఇష్టం కదా, మరి దుర్యోధనుడు ఎంత మూర్ఖుడు కాకపోతే కర్ణుడు చనిపోయిన తర్వాత కూడా యుద్ధానికి ఎందుకు వెళ్ళాడు? ఆ మాత్రం తెలియదా? అంతటి మహావీరులు ఉండగానే పాండవుల్ని ఏమీ చేయలేకపోయారు, వాళ్ళందరూ చనిపోయాక ఇంత సైన్యం సర్వనాశనం అయిన తర్వాత ఇంకా యుద్ధానికి ఎందుకు వెళ్ళాడు? వీడు ఇంతటి మూర్ఖుడు ఏంటి? అసలు ఏం జరిగింది సంజయ, నాకు చెప్పు అని చెప్పేసి ఇలా అడుగుతాడు. ఇంతకీ అసలు కృపుడు, కృతవర్మ, అశ్వత్థామ బతికిపోయారన్నావు, వాళ్ళు ఎలా బతికిపోయారు? మిగిలిన వాళ్ళు ఎలా చనిపోయారు? దుష్టజుమ్ముడు, శిఖండి మొదలైన పాంచాల వాళ్ళు ఎలా చనిపోయారు? అయ్యో ముక్కు పచ్చలారని droupadi కొడుకులే వాళ్ళు ఎలా చనిపోయారు? చేది, మచ్చ, ప్రభాదక బలాలు, ప్రతివింజుడు అంటే ప్రతివింజుడు తన మనవన్ని ఒకసారి గుర్తు చేసుకుంటాడు. సో ఇంతమంది ఎలా చనిపోయారు? ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాత్యకి, యుయుత్సుడు మాత్రమే మిగిలారా? అసలు ఏమైంది? అసలు ఏం జరిగింది? కర్ణుడు చనిపోయిన తర్వాత సర్వసైన్యాధ్యక్షులు ఎవరయ్యారు? ఏ రకంగా యుద్ధం కొనసాగింది చెప్పు. ఎలాగో ఇంకా నేను నాకంటే పాపాత్ముడు లేడు, నా నాకంటే బండరాయినటువంటి గుండె ఇంకొకరికి లేదు, ఎలాగో వినాలని రాసి పెట్టుంది నా నుదుటన, చెప్పు సంజయ, చెప్పు వింటాను అంటాడు. సో ఇప్పటి వరకు నేను చెప్పింది సంజయుడు వచ్చి మరణ వార్తని చెప్పాడు, దుర్యోధనుడు చనిపోయాడు అనేటువంటి మరణ వార్తని. సో ఇప్పటి వరకు ధృతరాష్ట్రుడు అంతా కూడా ఎంత ఏడవాలో అంత ఏడ్చాడు. మొత్తానికైతే చెప్పు ఇంకా నేను వింటాను అంటున్నాడు. దాంతో సంజయుడు ఇలా చెప్తున్నాడు, అంటే ఆ రోజు కర్ణుడి సంగతి నీకు చెప్పాను కదా, చెప్పి ఆ రాత్రికి నేను అక్కడికి వెళ్ళాను కదా, వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పేసి ఆ రాత్రి జరిగింది చెప్తాడు. ఆ తెల్లారి నుంచి యుద్ధం ఎలా మొదలైందో చెప్తాడు. సో అది ఎలా ఉంటుందంటే దుర్యోధనుని చూస్తూ జాలి పడుతూ ఆ రాత్రి అంటే కర్ణుడు చనిపోయిన తర్వాత విపరీతంగా ఏడుస్తాడనమాట దుర్యోధనుడు. ఏంటి ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా?
అసలు అలా చంపేశాడేంటి అర్జునుడు, ఇంత ఇంత ఇంతకు తెగించి ఉన్నారు, ఇంత ధర్మయుద్ధం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అనుకుంటూ విపరీతంగా ఏడ్చేస్తుంటాడు. కాసేపటికి ఇంకా అశ్వత్థామ, కృపాచార్యులు వీళ్ళందరూ కూడా వచ్చి ఇంకా మనము తర్వాత చేయాల్సిందేదో ఆలోచించాలి, ఇంకా కర్ణుడి గురించి ఆలోచిస్తే ఎలా అని చెప్తే కాసేపటికి కోలుకుంటాడు దుర్యోధనుడు. కోలుకుని సరే అని చెప్పేసి అలా కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత కృపాచార్యులు వస్తారు. వచ్చి ఆ దుర్యోధన, నీకు ఒక మాట చెప్తాను, నీకు నీకు కోపం వచ్చినా సరే నువ్వు విను ఒక్కసారి నా మాట. ఇదిగో మనము చేయాల్సినంత యుద్ధం చేసాం, పడాల్సినంత కష్టం పడ్డాము, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడే చనిపోయారు, అయినా కూడా మేమేం యుద్ధానికి వెనకాడట్లేదు. నువ్వు నువ్వు కావాలంటే మేము మనం యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామా, ఒంట్లో చివరి రక్తబొట్టు ఉన్నంత వరకు యుద్ధం చేస్తాము, కానీ ఒక్కసారి ఆలోచించు, ఇంకా మిగిలిన నీ తమ్ముళ్ళైనా సరే బ్రతికిపోతారు, మిగిలిన రాజులైనా బ్రతికిపోతారు, నువ్వుండు, నువ్వుంటే మాకు అంతకంటే కావాల్సింది ఏం లేదు, నువ్వు ఒక్క మాట చెప్పు, నేను వెళ్ళి ధర్మరాజుతో మాట్లాడతాము, ధర్మరాజు ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, మళ్ళీ ఒక్కసారి మీ నాన్న దగ్గర కూర్చుంటే వాళ్ళకి ఇవ్వాల్సిందేదో వాళ్ళకి, మిగిలిన తమ్ముళ్ళకు పంచాల్సింది తమ్ముళ్ళకు పంచుదాము, అందరూ అందరూ కూడా అయిందేదో అయిపోయింది, ఇంత ఇంత నష్టం ఎలా జరగాలో అంత నష్టం అయితే జరిగిపోయింది, ఇప్పుడైనా సరే నువ్వు సంధికి సిద్ధమను, నువ్వు ఒక్క మాట సంధికి సిద్ధము అనే ఒక మాట చెప్పావంటే మేము వెళ్ళి మాట్లాడతాము, ఖచ్చితంగా ధర్మరాజును ఒప్పిస్తాము, ధర్మరాజు ఒప్పుకుంటాడు, ఆ ధర్మరాజు ఒప్పుకుంటే ఇంకా పాండవులు కూడా చేసేది ఏమి లేదు, మిగిలిన పాండవులు కూడా ఒప్పుకుంటారు, అయినా కృష్ణుడు ఉండగా బాధ ఏంటి, కృష్ణుడే ఒప్పిస్తాడు, నువ్వు ఒక్క మాట చెప్పు, ఇంకా అయిందేదో అయింది, సంధికి సిద్ధమని ఒక మాట చెప్పు అంటాడు. దానికి వెంటనే దుర్యోధనుడు కృపాచార్యుని వైపు చూసి, ఆ గురువర్య, మీరు నా మీద ప్రేమతోనే చెప్తున్నారు, నాకు అర్థమైంది, కానీ వద్దు, ఇంత అంటే నా కళ్ళ ముందే నా తమ్ముడు గుండెలు చీల్చివాడు రక్తం తాగాక, నా ప్రాణ స్నేహితుడే చనిపోయిన తర్వాత, భీష్ముడు ద్రోణుడు లాంటి మహావీరులందరూ నేలకూరిన తర్వాత ఇప్పుడు వెళ్ళి నేను సంధికి సంధికి సంధి చేసుకోమంటావా, ఎందుకంటే ఎక్కడ భీముడు నన్ను చంపుతాడోనని. సో అద అలా అలా వద్దే వద్దు, ఏం జరిగితే అది జరిగింది, మనం యుద్ధానికే పోదాము, ఏం తెలుసు యుద్ధంలో చివరి క్షణం వరకు జయాపజయాలు ఎవరికి ఉంటాయో తెలియదు, ఏమో నేనుండగా అంటే నా ఒంట్లో శక్తి ఉండగా నేను ఓడిస్తాను పాండవుల్ని, అయినా మీరున్నారు, శల్యుడున్నాడు, అశ్వత్థామ ఉన్నారు, ఇంకా మహావీరులైనటువంటి రాజులు మన వైపు ఉన్నారు, మనం ఎందుకు ఓటమిని ఒప్పుకోవడము, నేను అసలు ఓటమిని ఒప్పుకోవట్లేదు, నాకు నమ్మకం ఉందే నేను పాండవుల్ని ఓడిస్తాను, కాబట్టి మనం సంధి ప్రసక్తే వద్దు, మనం యుద్ధానికే సిద్ధమవుదాము అంటారు. దాంతో కృపాచార్యులు కూడా సరే ఇంకా నువ్వు ఏదంటే అది, మనం యుద్ధమే చేద్దాము, కాకపోతే నీ మా కర్ణుని చంపినటువంటి మంచి సంతోషంలో ఉన్నారు పాండవులు, కాబట్టి ఈ రాత్రి మన మీద ఒకవేళ వాళ్ళు దాడి చేసినా చేసే అవకాశం ఉంది, ఎందుకంటే ఈ రోజుతో యుద్ధాన్ని ముగిస్తామని ఏమో చెప్పలేము, ఎందుకంటే పాండవులకు సంబంధించినటువంటి వేగులు అక్కడక్కడ తిరగడాన్ని వీళ్ళు గమనిస్తారు, అశ్వత్థామ, కృపాచార్యులు, కృతవర్మ వీళ్ళు. సో అనగానే వెంటనే దానికి మరి ఏం చేద్దాము గురువర్య అన్నప్పుడు, మనం ఇక్కడికి సరస్వతి నది దగ్గరలోనే ఉంది కదా, మనం సరస్వతి నదికి మనం మకాం మారుతాము, అక్కడ మనం ఈ రాత్రి ఉందాము, ఎందుకైనా మంచిది, యుద్ధం యుద్ధానికి వెళ్తున్నప్పుడు మంచి కంటే ముందు మనం కీ అంటే చెడు కూడా మనం అంటే కీడించి మేలంచమంటారు కదా, సో ఆ రకంగా ఎందుకు ఏం చెప్పగలం పాండవులకు ఎలాంటి బుద్ధి పుడుతుందో అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఇలా వెళ్తారు.
అక్కడి నుంచి ఇక్కడ నేను యాజ్గా చదువుతాను వినండి, ఎందుకంటే మనకు సినిమాల్లో సీరియల్లో చూపిస్తారు కదా, ఏదో కర్ణుడు చనిపోగానే ఓ రకమైనటువంటి విరక్తి భావంలోకి వెళ్ళిపోయి దుర్యోధనుడు ఇంకా ఏదో మడుగులోకి వెళ్ళి దాచుకోవడం, అదంతా ఇంటర్లింక్డ్గా చూపిస్తారు. కానీ అలా ఉండదు. నిజానికి దుర్యోధనుడు చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. కర్ణుడు చనిపోయిన తర్వాత కూడా నేను ఓడిస్తాను పాండవులు అనేటువంటి నమ్మకంతోనే ఉంటాడు. అది ఎలా ఉంటుందో చెప్తాను వినండి. అక్కడి నుంచి రెండు మాడల దూరంలో సరస్వతి నదికి మఖాం మార్చారు. అక్కడ మైదానం మీద దండు దండు చేశారు. యావన్ మందితో సరస్వతి సరస్వతి నదిలో దిగి మనసారా స్నానం చేశాడు దుర్యోధనుడు. ఏనుగులు గుర్రాలకు చేయాల్సిన స్నానాలు చేయించారు, వాటికి పెట్టాల్సినటువంటి తిండి పెట్టారు. అక్కడ కూడా వీళ్ళ శిబిరం దగ్గర నుంచి మంచి రకరకాలైనటువంటి తీపి పదార్థాలు వండించుకుని తెప్పించుకున్నారు. కులాసాగా కబుర్లు చెప్తూ ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయారు కౌరవులు. ఎక్కడ కూడా ఇక్కడ దుర్యోధనుడు కానీ మిగిలిన వాళ్ళు కానీ ఎలా ఉన్నారు అంటే, ఏం జరిగితే అది జరిగింది, ఓడించామా సరే, ఓడిపోయామా సరే, అంటే ఇక తెగించి మొత్తం అన్ని అన్ని ఇట్లా అన్ని బంధాలు తెంచుకొని ఒక విరక్తితో వైరాగ్యంతో ఉంటూ కూడా ఏం జరిగినా జరిగిని అనేటువంటి ఒక ధైర్యంతో ఉంటారు చూసారా, అలా ఉన్నాడు. నిజానికి కర్ణుడు చనిపోయినటువంటి రాత్రి చక్కగా భోజనం చేశాడు, చక్కగా కులాసా కబుర్లు చెప్పాడు, చక్కగా హాయిగా నిద్రపోయాడు దుర్యోధనుడు. అప్పటి వరకు కూడా నిజంగా దుర్యోధనుడికి సరైన నిద్ర లేదు, ఎందుకంటే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేటువంటి దాంట్లోనే గడిపాడు. కానీ ఎప్పుడైతే కర్ణుడు చనిపోయిందంటే ఏదైతే అది అయిపోయింది, ఎందుకంటే చావుకు సిద్ధపడే ఉన్నాడు దుర్యోధనుడు అనేది మనకు ఒక్క మాటలో అర్థమైపోతుంది. వ్యాస మహర్షి ఇంత వివరించడంలో మనకు అర్థమయ్యేది. ఇంకా ఏదైతే అది అయింది, యుద్ధానికి పోదాము, చేస్తే చేస్తాము, బ్రతికే బ్రతుకుతాము, ఏదైతే అదైంది అనేటువంటి తెగింపే ఇక్కడ మనకు దుర్యోధనలో కనిపిస్తుంది. సో ఇక్కడ అందరు కూర్చున్న తర్వాత రాత్రి అందరు కూర్చుంటారు కదా, కూర్చున్న తర్వాత మరి ఎవరు మనకి ఇప్పుడు సర్వసైన్యాధ్యక్షుడు కావాలి కదా, ఎవరిని నియమిద్దామని చెప్పినప్పుడు దుర్యోధనుడు అశ్వత్థామ వైపు తిరుగుతాడు. తిరిగి అశ్వత్థామని అడుగుతాడు, గురువు తర్వాత అంతటి వాడివి నువ్వే, నువ్వే చెప్పు ఎవరిని మన సైన్యాధ్యక్షుడిగా నియమిద్దామంటే. అప్పుడు అశ్వత్థామ చెప్తాడు, శల్యుని మించినటువంటి వీరుడు మరొకరు లేరు, శల్యుడు ఉండగా మనకు అడ్డేంటి, తన మేనల్లులను కాదని చెప్పి మరి నీ వైపు వచ్చి యుద్ధం చేస్తున్నాడు, కాబట్టి ఆయనే మన సర్వసైన్యాధ్యక్షుడు అని, సర్వసైన్యాధ్యక్షుడుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి అశ్వత్థామ అంటాడు. ఆ మాట అనగానే దుర్యోధనుడు మన శల్యుడి వైపు తిరిగి, మా మామ నిన్నే నేను నమ్ముకున్నాను, ఇంకా ఇప్పుడు ద్రోణుడు అంటే మన భీష్ముడు ద్రోణుడు కర్ణుడు చేయలేని పని నువ్వు చేసి చూపించాలి, నువ్వు నాకు విజయాన్ని ఇస్తావు అనేటువంటి నమ్మకం ఉంది, నీ శక్తి మీద నీ బలం మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు ముందుండి నడిపించు, నీ వెనుకుండి మేము నడుస్తాము, ఖచ్చితంగా ఈ ఈ నా మీద దయుంచి ఈ సర్వసైన్యాధ్యక్షుడు అయ్యి మమ్మల్ని ముందుకు నడిపించు అని అడుగుతాడు. ఇక్కడ దుర్యోధనుడు శల్యుణ్ణి చాలా గౌరవంగా ప్రేమతో మర్యాదగా అడుగుతాడు సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండమని. దానికి శల్యుడు ఇలా అంటాడు, నీ దగ్గరికి ఎప్పుడు వచ్చానో అప్పుడే నా ధనము నా ప్రాణము నా సైన్యము నీకు సమర్పించాను, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను, కౌరవ సైన్యను కా కౌరవ సేనను కాపాడుతాను, కృష్ణుడు అర్జునుడు నా భుజపరాకం ముందు తీసికొట్టు, నేను కల్లెర్ర చేస్తే దేవతలైనా పరిగెడతారు, నా వడికి పాండవులు నిలబడతారా, రెండు సైన్యాలు దద్దరిల్లిపోయేటట్టు విజృంభిస్తాను, నా బాణాలతో వాళ్ళందరినీ క్షోభ పెడతాను, మహావీరులు అన్నవాడే లేకుండా చేస్తాను, ఇదిగో నీకు విజయం కట్టి పెడతాను అని చెప్పేసి చెప్తాడు. చెప్పగానే వెంటనే ఆ రోజు చక్కగా ఆ శాస్త్రోక్తంగా బంగారు బంగారు అదైతే కుండ ఉంటుంది, అంటే బంగారు కడవ ఉంటది కదా, ఆ కడవతోటి సరస్వతి నది నీళ్లు తెప్పించి శాస్త్ర ప్రకారం రాజుల మధ్య చక్కగా శల్యుడికి సర్వసైన్యాధ్యక్షుడిగా పట్టం కడతారు. సో ఇక్కడ ఇది నడుస్తుంది కదా, ఇక్కడ శల్యుడు సర్వసైన్యాధ్యక్షుడు అయ్యాడు కదా, అక్కడ వేగుల ద్వారా ఈ వార్త పాండవులకు తెలుస్తుంది. తెలియగానే ధర్మరాజు అంటాడు, శల్యుడు నిజంగా మహావీరుడు, మహా అద్భుతమైనటువంటి యుద్ధం చేసేటువంటి పరాక్రమవంతుడు. మరి అక్కడ శల్యుణ్ణి సర్వసైన్యాధ్యక్షునిగా చేసుకొని దుర్యోధనుడు వస్తున్నాడు, మనం ఏం చేద్దాం krishna, నువ్వే చెప్పు, శల్యుడిని ఏ శల్యుడు అడ్డు మనకి ఎలా తొలగేది అంటాడు. ఇలా ధర్మరాజు అనగానే కృష్ణుడు అనేటువంటి మాటలు యాజ్ it is చదువుతాను చూడండి, ఎందుకంటే శల్యుడు ఎంతటి శక్తివంతుడు అనేది మనకు తెలుస్తుంది. శల్యుడి గురించి నాకు బాగా తెలుసు, మహాబలం అతనిది, బలానికి తగిన శౌర్యం అతనిది, శౌర్యానికి తగిన ధైర్యం అతనిది. భీష్ముని ద్రోణుణ్ణి కర్ణిని మించిన వాడు, లేదంటే వాళ్లకు సమానుడు, కానీ వాళ్ళకి ఏ రకంగానూ తీసిపోయేవాడు మాత్రం కాదు. దుర్యోధనుడు అతన్ని గౌరవించి సేనాధిపతిగా పెట్టి ముందుకు సాగాలనుకుంటున్నాడు. కాబట్టి ధర్మరాజా, భీముడు కానీ అర్జునుడు కానీ అతడి మీదికి పనికిరారు, సాచికి అతని ముందు సరిపోడు, దుష్టజుముడు అతడి తమ్ముళ్ళు బతికిరారు అతని ముందుకు వెళ్తే. శల్యుడితో సమవుజ్జి మన సేనలో లేడంటే నమ్ము, నాకు కనిపిస్తుంది శల్యుడితో సమానంగా కనిపిస్తున్నటువంటి వీరుడు ఎవరైనా మన వారిలో ఉన్నారంటే అది నువ్వు ఒక్కడివి మాత్రమే, నువ్వు మాత్రమే శల్యుణ్ణి చంపగలవు. మేనమామ అని జాలపడకు, క్షత్రియ ధర్మాన్ని చూపించు. భీష్ముని ద్రోణుని కర్ణుని దాటుకుని ఎంతవరకు వచ్చామో ఇక శల్యుడు నీ వంతు అంటాడు. ఈ మాట అనగానే సరే అంటాడు ధర్మరాజు, ఖచ్చితంగా శల్యుడు నా వంతు, నేను అంటే నా శక్తియుక్తులుగా శక్తియుక్తులు అన్నీ పెట్టి శల్యుడి మీద పోరాటం చేస్తానంటారు. దీంతో కృష్ణుడు తమ్ ఈ అనగానే ఇంకా మళ్ళీ కృష్ణుడు వాళ్ళ తమ్ముళ్ళు, అదేవిధంగా కృష్ణుడు ధర్మరాజు వాళ్ళ తమ్ముళ్ళు సాత్యకి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శిబిరాలకు వెళ్ళిపోతారు. అక్కడ కౌరవులు కూడా ఇంకా చెప్పాను కదా ఏదైతే అదైనా తెగించి చక్కగా రాత్రి నిద్రపోయారు, వీళ్ళు కూడా నిద్రపోయారు. మరి మరుసటి రోజు ఏం జరిగింది, ఏ రకంగా యుద్ధం అనేది ప్రారంభమైంది, ఎవరెవరు ఎలా యుద్ధం చేశారు, అసలు శల్యుడి యుద్ధం అనేది ఎలా ఉంటుంది, అసలు ఆ తర్వాత దుర్యోధనుడికి ఎందుకంత విరక్తి వచ్చింది, ఎందుకు అలా పారిపోయి మడుగులో దాచుకోవాల్సి వచ్చింది అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, జస్ట్ బుక్ చదువుతున్నాను, చదివింది మీకు చెప్తున్నాను, వ్యాస Mahabharata మే ఫాలో అవుతున్నాను. సో మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.